చూస్తూ ఉన్నారు ఇక్కడ సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్కి పోరాటాల త్యాగాల చరిత్ర ఉంది. 1960, 1968, 74 వీరోచితమైన సమ్మెలు జరిపిన యూనియన్ ఎర్రజెండా యూనియన్. కార్మికుల మద్దతు అంతా కూడా మరి మజ్దూర్ యూనియన్కే స్వయంగా కనబడుతుంది. వాళ్ళు ప్రత్యక్షంగా మేము మజ్దూర్ యూనియన్కే ఓటేస్తాం. రాబోయే రోజులలో రైల్వేని రక్షించుకోవాలంటే మజ్దూర్ యూనియన్ తప్పకుండా కావాలి. ఎందుకంటే 8వ వేతన సంఘాన్ని ఇప్పటివరకు కాన్స్టిట్యూట్ చేయలేదు. అలాగే ప్రైవేటీకరణ చాలా వేగంగా అవుతుంది. పోస్టులు సరెండర్ చేస్తున్నారు. బోనస్ పై సీలింగ్ ఎత్తివేయాలి. మా 18 నెలల డిఏ బకాయిలు కూడా ఇంకా ఆ విధంగానే ఉన్నాయి. ఇంకా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కనుక తీరాలి అంటే తప్పకుండా ఒక బలమైన ట్రేడ్ యూనియన్ కావాలనేది కార్మికులు బలంగా వాళ్ళ ఓటు ద్వారా కోరుకుంటున్నారు. తప్పకుండా సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ బ్రహ్మాండమైన మెజార్టీతోటి ఈ యొక్క ఎలక్షన్లో విజయం సాధించబోతుంది.
అంటే గెలుపు ఏ విధంగా వస్తుంది అనుకుంటున్నారు? ఎన్ని ఓట్లతో వస్తారు?
ఓట్లు అనేది మనము ఇప్పుడు అంతగా పక్కా అని చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు 5 యూనియన్లు పోటీ చేస్తాను. 5 యూనియన్ల మధ్యలో ఒక యూనియన్ అంటే మనము ఎలా చెప్పలేము, కానీ మెజారిటీగా మాత్రం ఖచ్చితంగా మరి 60 to 70% గ్యారంటీగా యూనియన్ తీసుకుంటాం.
పేరు చెప్పండి.
ఒకవేళ మీ ప్యానెల్ గెలిచినట్లయితే ఇప్పుడున్న ప్రెసిడెంట్ కొన్ని ఉన్నాయి కదా, అవి తీర్చడానికి ప్రయత్నిస్తారా? ఏ విధంగా?
తప్పకుండా మా యూనియన్ ఉన్నదే పోరాటాల యూనియన్. మాకు ఏ రాజకీయ పార్టీతో అనుబంధం లేదు. We are free independent democratic organisation. ఏ రాజకీయ పార్టీల ఒత్తిళ్లు మా మీద లేదు. కార్మికుల సమస్యలనే ఎజెండాగా తీసుకొని కార్మికుల కష్ట సుఖాలలో అనునిత్యం పాల్పంచుకునేది మజ్దూర్ యూనియన్. కాబట్టి మజ్దూర్ యూనియన్ బ్రహ్మాండంగా రేపు రాబోయే రోజులలో రైల్వే అభివృద్ధిలో కీలక భూమిక ఇంతకుముందు పోషించింది, ఇప్పుడు రాబోయే రోజులలో కూడా తప్పకుండా పోషిస్తుంది.
మీ ప్యానెల్కి ఏమైనా రాజకీయ పార్టీలు ఏమైనా మద్దతు ఇస్తున్నాయా?
అసలు మాకు రాజకీయ పార్టీలతోనే సంబంధం లేదు. మేము free independent democratic trade union. సోషలిస్టులు అంతా కలిసి మా యూనియన్ స్వతంత్రం రాముందుకే స్థాపించారు. 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా. మిగతా యూనియన్లు చూస్తే బీజేపీ అఫిలియేటెడ్ యూనియన్ డిఎంఆర్కేఎస్ ఉంది, అలాగే ఎస్సీఆర్ఎస్ కాంగ్రెస్ అఫిలియేటెడ్ యూనియన్లు ఉన్నాయి. మిగతా రాజకీయ పార్టీలతో సంబంధం ఉన్న యూనియన్లు ఉన్నాయి. మా యూనియన్కి ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు. We are free. మాకు ఎంప్లాయీస్ సమస్యలు, వారి కష్ట సుఖాలే మా యొక్క ఎజెండా.
అన్న పేరు చెప్పు.
నా పేరు Kalva Srinivas, zonal president, South Central Railway Mazdoor Union.
ఈరోజు జరుగుతున్న
ఈరోజు ఎన్నికల పరిణామం మీరు గమనిస్తూనే ఉన్నారు. కాజీపేటలో ఉన్న అన్ని బ్రాంచీల ముందు బ్రహ్మాండమైన బ్రహ్మరథం పడుతున్నారు కార్మికులు, మజ్దూరు. భారీ మెజార్టీతో గెలిపించాలనే కంకణం కట్టుకుని గత 2 నెలల నుండి ప్రచారంలో ముందంజలో ఉన్నాం. కార్మికుల కష్ట సుఖాలు, వాళ్ళకు జరిగిన సాధక బాధలు, ఇంజనీరింగ్ కార్మికుల పని విధానాన్ని కూడా పని గంటలను తగ్గించాలనే ఉద్దేశంతో మేనిఫెస్టోలో పెట్టి బ్రహ్మాండమైన ప్రచారం చేసి బ్రహ్మాండంగా ముందుకు వెళ్తున్నాం. 100కు 200% మేము భారీ మెజార్టీతో గెలుస్తామని తెలియపరుస్తున్నాం.
పేరు చెప్పండి.
నా పేరు Vedaprakash, diesel locomotive branch secretary.